గిన్నీ కోడి ఇంట్లో ఉన్న, తోటలో ఉన్న మంచి సెక్యూరిటీ గార్డులాగా పనిచేస్తుంది. గిన్నీ కోడి ఒక రకమైన పక్షి జాతికి చెందినది. కోళ్లలాగే రైతులు వీటిని ఇండ్ల వద్ద పెంచుకుంటున్నారు. మామూలం కోళ్ళు ఇంటి వద్ద గంపల కింద గుడ్లు పెడుతుంటాయి. కానీ ఈ గిన్ని కోళ్ళు భిన్నంగా చెట్లు తొర్రల్లో, భవనాలపై, రహస్య ప్రదేశాల్లో గుడ్లు పెట్టి పిల్లలు చేస్తుంటాయి. వీటిని పట్టుకోవడం మనుషుల వల్ల అసాధ్యం. వీటికి గుర్తు తెలియని మనుషులు, జంతువులు కంట పడితే వీటి అరుపులు తట్టుకోలేం. అవి అక్కడి నుండి వెళ్లే వరకు సౌండ్ చేస్తాయి. పాములు, ఎలుకలు కంట పడితే ఇక యుద్ధమే.
పొలంలో చీటీ కోళ్ళు ఉన్నాయి. అవి ఎక్కడ కానీ ఎలుకలు కానీ, పిల్లులు కానీ, పందికొక్కులు కానీ, పాములు కానీ కనిపించినారంటే మనకు సిగ్నల్ ఇస్తాయి. అవి దగ్గరికి వస్తే చంపేసే ప్రయత్నం కూడా చేస్తాయి వాటిని. అవి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా మనకు పనికొస్తాయి మన పొలంలో. ఆ చీటీ కోళ్ళు మనం ఇక్కడ పొలంలో పారాడేటప్పుడు రేపూట ఎంత రేతరన్నా కానీ వేరే మనుషులు కానీ మనం కానీ అక్కడ వాటి దగ్గర దాపలో కనిపిస్తే అవి ఎక్కువగా సిగ్నల్ ఇచ్చి ఎక్కువగా కూతలు పెట్టి అరుస్తాయి. ఇవి మనకు చాలా ఉపయోగపడతాయి.